అందరికీ నమస్కారం. ఈరోజు మనం గుడికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా ఏదైనా కోరికతో వెళ్ళినప్పుడు కొబ్బరికాయనే గుడికి తీసుకెళ్ళాలి అని అంటారు కదా. ఎందుకు కొబ్బరికాయనే తీసుకెళ్ళాలి? ఇంకా కొబ్బరికాయ పగలగొట్టడం, పగలగొట్టిన కాయ పాడైపోతే ఏం చేయాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరి బోండం ప్రత్యేకత ఏంటంటే దాన్ని పూర్ణఫలం అని అంటారు. వేరే ఏదైనా పండైతే మనం తిని పడేసిన గింజలతో మొలకలు వచ్చి పండ్లు కాస్తాయి, అది ఎంగిలవుతుంది. ఒక్క కొబ్బరికాయ ఇంకా అరటి పండుకి మాత్రమే తిని పడేసిన గింజల నుండి మొక్కలు రావు కాబట్టి వీటిని పూర్ణ ఫలాలు అంటారు. ఇది నైవేద్యంగా సమర్పించడం శ్రేష్టం. ఈ రెండిటిలో కూడా కొబ్బరికాయనే ఎక్కువగా గుడికి నైవేద్యంగా తీసుకెళ్తాం. ఇది ఎందుకంటే నారికేల పండుకి మూడు కళ్ళుంటాయి. మూడు కళ్ళుండేది శివునికి. ఇది పూర్ణ ఫలానికి నిదర్శనం. ఇక ఆ పైన ఉన్న పెంకు మన అహంకారానికి ప్రతీక అంటారు. కాబట్టి దాన్ని పగలకొట్టి లోపల ఉన్న తెల్లటి కొబ్బరిలా
కల్మషం లేని మనసుతో
పూర్ణంగా స్వామి ముందు పరిచామని, ఇక కొబ్బరి నీరులా జీవితాన్ని ఉంచమని ఆ భగవంతుణ్ణి ఆరాధించడమే దీనికి కారణం. ఇక కొబ్బరికాయలో పువ్వు ఉంటే మన కోరిక నెరవేరుతుందని, అది కుళ్ళిపోతే అశుభమని కొందరు అంటుంటారు. కానీ వాస్తవానికి కొబ్బరికాయ కుళ్ళిపోతే ఏదైనా దోషం ఉంటే అది అంతటితో పోతుందని, మళ్ళీ ఇంకో కొబ్బరికాయ కొట్టి నివేదించమని మన పెద్దల మాట. ఇక కొబ్బరి పువ్వుకి వస్తే మన కోరిక నెరవేరుతుందని అనుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. మన శాస్త్రంలో ఎక్కడా ఇలా చెప్పలేదు. దసరా నవరాత్రి సమయాలు కొబ్బరి మొలకెత్తే సమయం, వాటి సీజన్ అది. కాబట్టి ఆ సమయంలో కొంచెం ముదిరిన కాయ కొడితే కొబ్బరి పువ్వు వస్తుంది. ఇది సాధారణమైన విషయం. ఇక కొబ్బరికాయ పగల కొట్టేటప్పుడు రెండు కంటే ఎక్కువ ముక్కలుగా పగిలితే మంచిది కాదు అంటారు. ఇది ఎందుకంటే మనం ప్రశాంతంగా లేకుండా మనసులో తామసంతో ఉన్నప్పుడు రెండు కంటే ఎక్కువ ముక్కలు అవుతుందని. ఇంకా మూడు ముక్కలైతే పెద్దగా పట్టించుకోక్కర్లేదు, ఎందుకంటే కాయ బాగా ముదరకపోయినా మూడు ముక్కలు అవుతుంది. కాబట్టి మూడు ముక్కల కంటే ఎక్కువ ముక్కలు అవ్వకుండా ప్రశాంతంగా దైవనామం చెప్పుకొని కొబ్బరికాయ కొట్టడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలకు ఒక నియమం ఉంది. ఏంటంటే ఏడు నెలల తర్వాత బిడ్డకి అన్ని అవయవాలు వచ్చేస్తాయి. అంటే బిడ్డ రూపంగా వచ్చేస్తుంది. తేజస్సు ఇంకా ఊపిరికి సంబంధించి కొన్ని డెవలపింగ్ స్టేజ్లో ఉంటాయి. కాబట్టి ఏడు నెలల తర్వాత గర్భిణీ స్త్రీలు వంగి బలం ఉపయోగించి కొబ్బరికాయ కొట్టరాదు అని శాస్త్రం. అలాగే కొబ్బరికాయ పగల కొట్టే ముందు బొట్టు పెట్టి కొట్టకూడదు, కొడితే అది బలి అవుతుంది. కాబట్టి కొబ్బరికాయని కొట్టే ముందు ఎప్పుడు కడగకుండా బొట్టు పెట్టకుండా కొట్టాలి.